హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Hamsaveni Gattu యూట్యూబ్ ఛానల్కు welcome friends, welcome. మరి ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please subscribe my channel friends. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈరోజు మనం దేశ విముక్తి నుంచి ఆత్మ స్వాతంత్రం వైపు అనే దాని గురించి తెలుసుకుందాం. మరి మానవులు అంతర్గత శాంతి పొందనంత వరకు ప్రపంచ శాంతి పొందడం సాధ్యం కాదు. అంతర్గత శాంతిని పొందడానికి ఆత్మసాక్షాత్కారం ఒక్కటే మార్గమని ఆధ్యాత్మిక గురువు శ్రీ మాతాజీ నిర్మలాదేవి అన్నారు. శారీరక, మానసిక, భావోద్వేగ, ఆధ్యాత్మిక సమస్యలకు పరిష్కారంగా ఆమె సహజ యోగాన్ని మానవాళికి అందించారు. ఈరోజు ఆమె జయంతి. అందుక దాని సందర్భంగా మనము ఈ టాపిక్ చేసుకుంటూ ఉన్నాం ఫ్రెండ్స్. ఏది ఆదర్శమో బోధించకుండా బోధించడమే కాదు, ఆదర్శంగా ఎలా ఉండాలో అని ఆచరించి చూపించారు మాతాజీ నిర్మలాదేవి గారు. వీరు మధ్యప్రదేశ్లోని చింద్వారాలో పంతొమ్మిది వందల ఇరవై మూడు మార్చి ఇరవై ఒకటిన జన్మించారు. చిరునవ్వులొలుకుతూ ప్రకాశవంతంగా ఉన్న ఆ శిశువును చూసిన ఆమె అమ్మమ్మ తను నిష్కళంక, ఏ మచ్చా లేనిది అని సంబరపడ్డారు. నిర్మలాదేవి తండ్రి ప్రసాదరావు సాల్వే అప్పట్లో నాగపూర్లో ప్రసిద్ధి చెందిన క్రిమినల్ లాయర్, పద్నాలుగు భాషల్లో పండితుడు. దివ్య ఖురాన్ గ్రంథాన్ని మరాఠీ భాషలోకి అనువదించారు. భారత రాజ్యాంగ కమిటీలో సభ్యుడు. దేశానికి స్వాతంత్రం వచ్చాక మొదటి పార్లమెంటులో సభ్యునిగా ఉన్నారు. ఆమె తల్లి ఆమె తల్లి కార్నెలియా సాల్వే మన దేశంలో గణిత శాస్త్రం ఆనర్స్లో పట్టభద్రురాలైన తొలి మహిళ. స్వాతంత్ర ఉద్యమం కోసం ఆస్తులన్నింటినీ త్యాగం చేసిన ఆ కుటుంబం పూరి గుడిసెలో నివసించాల్సి వచ్చిన పోరాట మార్గాన్ని విడిచిపెట్టలేదు. చూడండి ఫ్రెండ్స్, ఉద్యమం కోసము స్వాతంత్రం కోసము ఎంత కష్టపడ్డారో కదా మన పెద్దవాళ్ళు. వాళ్ళంత కష్టపడ్డందుకే మనం ఈరోజు ఇంత ఆనందంగా జీవిస్తూ ఉన్నాం కదా. మనం కూడా మరి దేశానికి ఎంతో కొంత మనకు చేతనైనంతలో మరి మనం కూడా హెల్ప్ చేయాలి, నీతి నిజాయితీగా జీవించాలి ఫ్రెండ్స్. ఉద్యమం సందర్భంగా తల్లిదండ్రులకు జైలుకు వెళ్లడంతో చిన్న వయసులోనే ఇంటి బాధ్యతలు నిర్మలాదేవి తీసుకున్నారు. ఆమె కూడా బాల్యం నుంచి స్వాతంత్ర పోరాటంలో పాల్గొన్నారు. మహాత్మా గాంధీతో సన్నిహితంగా మెలిగారు. లాహోర్ మెడికల్ కాలేజీలో చదువుతున్నప్పుడు క్విట్ ఇండియా ఉద్యమంలో భాగంగా ఆ కాలేజీపై భారత జెండాను నిర్మలాదేవి ఎగురవేశారు. దానితో ఆమెను కాలేజీ నుంచి బహిష్కరించారు. ఆ తరువాత బ్రిటిష్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ధర్నా నిర్వహించి అరెస్ట్ అయ్యారు.
భగవంతుడంటే వివాహమై గృహిణిగా బాధ్యతలు నెరవేర్చిన తర్వాత పంతొమ్మిది వందల డెబ్బైలో సహజయోగం అనే ఆధ్యాత్మిక ఉద్యమాన్ని నిర్మలాదేవి ప్రారంభించారు. ఈసారి మానవుల ఆత్మ స్వాతంత్రం కోసం పోరాడారు. భగవంతుడంటే మన లోపల ఉన్న ఆత్మే అని స్పష్టం చేసింది ఆమె. మానవులలో నిద్రాణంగా ఉన్న కుండలిని శక్తిని జాగృతం చేయడం ద్వారా ఆత్మసాక్షాత్కారం చాలా సులభతరమని నిరూపించారు. ప్రపంచవ్యాప్తంగా మారుమూల ప్రాంతాల్లో కూడా సహజయోగ సందేశాన్ని వినిపించడం కోసం అలుపెరగకుండా ప్రయాణించారు. అనేక మంది సత్యాన్వేషణకు సత్యాన్వేషకులను కూడా కలిశారు. లక్షల మందికి స్వస్థత చేకూర్చడంతో పాటు వారిలో ఆధ్యాత్మిక వికాసాన్ని కలిగించారు. నలభై ఏళ్ల కాలంలో వందకు పైగా దేశాల్లో పర్యటించిన ఆమె ఒక్క పంతొమ్మిది వందల తొంభైలోనే ఇరవై ఆరు దేశాల్లో రెండు వందలకు పైగా బహిరంగ కార్యక్రమాల్లో ఉపన్యసించారు కూడా. అది చాలా విశేషం. మానవాళి పట్ల తనకున్న కరుణను వ్యక్తపరచడం కోసం అనేక ధార్మిక కార్యక్రమాలను నిర్మలాదేవి చేపట్టారు. ముంబయి, గ్రేటర్ నోయిడాల్లో ఏర్పాటు చేసిన అంతర్జాతీయ సహజయోగ పరిశోధన, ఆరోగ్య కేంద్రాలు, సంగీతం, కళల అభివృద్ధి కోసం ముంబైలో ప్రారంభించిన శ్రీ పీకే సాల్వే కళా ప్రతిష్టాన్, నిరాశ్రులైన మహిళలు, పిల్లల కోసం నోయిడాలో స్థాపించిన విశ్వ నిర్మల ప్రేమ ఆశ్రమం. చూడండి, ఆమె మహిళల కోసం, పిల్లల కోసం కూడా ఒక అనాథాశ్రమంలా, అంటే మహిళల కోసం ఒక ఆశ్రమాన్ని కూడా నిర్మించారనమాట. హిమాచల్ ప్రదేశ్లోని అంతర్జాతీయ పబ్లిక్ స్కూల్ వీటిలో కొన్ని తను చేసిన విశిష్టమైన సేవలకు గుర్తింపుగా వివిధ దేశాల అధ్యక్షుల నుంచి, ప్రముఖుల నుంచి అనేక ప్రశంసా పత్రాలను ఆమె అందుకున్నారు. ప్రపంచవ్యాప్తంగా ఐదు వందలకు పైగా పురస్కారాలు జీ స్వీకరించారు. మహారాష్ట్ర ప్రభుత్వం మానవరత్న పురస్కారంతో, యుఎన్ఓ యూనిటీ ఇంటర్నేషనల్ పీస్ అవార్డుతో సత్కరించాయి. రష్యాలో Presidium of Petrovskoe Academy of Arts and సైన్సెస్లో గౌరవ గౌరవ ప్రభుత్వం అందుకున్నారు. ప్రసిద్ధ శాస్త్రవేత్త ఐన్స్టీన్తో పాటు ప్రపంచంలో కేవలం పన్నెండు మంది ప్రముఖులకు మాత్రమే ఈ గౌరవం లభించింది. అంత పెద్ద గౌరవం కూడా ఆమెకు లభించింది. ఏది? Presidium of Petrovskoe Academy of Arts and Sciences. చూడండి, అది పన్నెండు మంది ప్రముఖులకే ఈ ప్రపంచంలో లభిస్తే దాంట్లో ఒకరు ఈమె.
అమెరికాలోని అనేక రాష్ట్రాల్లో ఆమె జన్మదినమైన మార్చి ఇరవై ఒకటిన శ్రీ మాతాజీ నిర్మలాదేవి డేగా ప్రకటించారు. మార్చి ఇరవై ఒకటిని అమెరికాలోని ఎన్నో రాష్ట్రాల్లో మాతాజీ నిర్మలాదేవి డే అంట. చూడండి ఫ్రెండ్స్. ఆమె శతజయంతి సందర్భంగా ఆమె చేసిన సేవలను గుర్తిస్తూ భారత ప్రభుత్వం వంద రూపాయల నాణ్యాన్ని విడుదల చేసింది. నిర్మలాదేవి నేడు భౌతికంగా మన మధ్య లేకపోయినా ప్రపంచంలో ప్రేమ, శాంతి, సౌభ్రాతృ సౌభ్రాతృత్వాలు నెలకొనడానికి ఆమె చేసిన ప్రయత్నాలు సహజయోగ మార్గంలో నడిచే ప్రతి ఒక్కరి హృదయాలను నిత్యం స్పృశిస్తూనే ఉంటాయి. నిర్మలాదేవి అడుగుజాడలు మహోన్నతమైన ఆమె ఆదర్శాలను గుర్తు చేస్తూనే ఉంటాయి. చూడండి ఫ్రెండ్స్, ఎంత చక్కగా మరి దేశం కోసం పాటుపడ్డారు. అలాగే మహిళల కోసం, పిల్లల కోసం కూడా చక్కగా విశ్వ నిర్మల ప్రేమ ఆశ్రమంని కూడా స్థాపించారు. ఎన్నో పురస్కారాలను పొందారు. మరి స్వాతంత్రం కోసం కూడా ఎంతో వాళ్ళ ఆస్తిపాస్తులను కూడా అమ్మివేసిన తల్లిదండ్రులకు ఆమె జన్మ తీసుకొనింది. వాళ్ళు కూడా ఎంతో గొప్పవాళ్ళు ఫ్రెండ్స్. మరి ఇటువంటి వాళ్ళు మన దేశంలో ఎంతోమంది ఉన్నారు కదా ఫ్రెండ్స్. కాబట్టి మనం కూడా ఎంతో నీతిగా, నిజాయితీగా జీవించాలి ఫ్రెండ్స్. మరి అలాగే మనమందరము చక్కగా ధ్యానం చేయాలి, ధ్యాన ప్రచారం చేయాలి. ధ్యానం ఎలా చేయాలి మాస్టర్స్? చక్కగా సుఖాసనంలో కూర్చొని వేళ్ళలో వేళ్ళు పెట్టుకొని కళ్ళు రెండు సుతారంగా మూసుకొని మన సహజమైన శ్వా సహజమైన శ్వాసను గమనించడమే ధ్యానం అంటే ఫ్రెండ్స్. మరి మన వయసు ఎంత ఉంటుందో అన్ని నిమిషాలు మనము చక్కగా ధ్యానం చేయాలి masters. Thank you very much. Hi friends.